మీ పేరు?
నా పేరు గురు సుబ్రహ్మణ్యం యాదవ్.
ఎక్కడన్నా మీరు?
మాది రైల్వే కోడూరు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండలం నేతివారిపల్లి గ్రామం.
ఓకే. అంటే ప్రస్తుతం నిన్న జరిగిన నవశకం సభ చూసే ఉంటారు. మరి ప్రజలకు ఎటువంటి నమ్మకం కలిగించారంటారు? అసలు ఎలా అనిపించింది అసలు?
ఈ నారా లోకేష్ యువగళము చిత్తూరు నుంచి మొదలు విజయనగరం జిల్లాలో ముగిసింది. జనాలు చూస్తే మీరే గమనించినారు, మేము చెప్పాల్సిన పనిలే మా నోరుతోను. మేము 6 లక్షల మంది అనుకుంటే 10 లక్షల మంది జనాలు ఎక్కువ వచ్చారు. ఇంకా ఎక్కువ జనాలు ఆ గ్రౌండ్ సాలక అద్భుతంగా జరిగినారని మీకే తెలిసిపోయింది.
అదే. అంటే ఏంటి లోకేష్ మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఆయన యువకుడు బ్రహ్మాండంగా ఫస్ట్ వైసీపీ నాయకులు ఏమన్నారంటే, ఇతను పాదయాత్ర అసలే జరగదు, అతను నడసలేడు, అతను అమెరికాలో చదువుకున్నాడు అన్నారు.
జనం.
వాళ్ళకే అర్థమైపోయింది. ఈరోజు అతను 3132 కిలోమీటర్లు తిరిగినాడంటే అది అంత ఆశామాస కాదు, అన్ని కిలోమీటర్లు తిరగాలంటే అతనుకు. ఈరోజు ఆ వైసీపీ నాయకులకే ఈరోజు పూర్తిగా మా యువ నాయకుడు నారా లోకేష్ అని అర్థమైపోయింది. ఈరోజు ఆయన నాయకత్వంలో బ్రహ్మాండంగా యువకులు కార్యకర్తలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో వాళ్ళే ఒక సర్వే ఇస్తే 160 సీట్లు గ్యారంటీగా వస్తాయని మా అంచనా. ఈ నియోజకవర్గంలో
జనసేన రెండు కలిసి.
జనసేన రెండు కలిసి, అదే ఈ మంగళగిరి నియోజకవర్గంలో మినిమం 90,000 మెజార్టీ గ్యారంటీగా నారా లోకేష్ గెలిచిపోతున్నాడు.
అదే. అంటే ఎలా అనిపిస్తుంది 4.5 ఏళ్ళలో ఈ జగన్మోహన్ రెడ్డి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏందండి ఆయన ఈరోజు చూస్తే ఏ నుంచి జడ్డు వరకు మొత్తం పెరిగినాయా? ఒక గ్యాస్ ఎత్తుకో, కరెంటు బిల్లు ఎత్తుకో, బస్సు ఛార్జీ ఎత్తుకో, చెప్పుకోపోతా ఉంటే అసలు అమరావతి రైతులు ఎట్టున్నారండి? ఈ అమరావతి రైతులు కనీసం 2.5 ఏళ్ళు 3.5 సంవత్సరం తిరిగిపోతే వాళ్ళు భూములు ఇచ్చి, నేను కూడా ఒక రైతును, అటువంటి భూములు ఇస్తే ఈరోజు ఆ మాత్రం అంతా వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు ధర్నా చేస్తామంటే, ఇప్పుడు కూడా మేము పోయించినాం, సచివాలయం చుట్టూ పోయించినాం మేము కారులోను, ఇప్పుడు చేస్తామంటే అంత మాత్రం మన రైతులుగా భూమి ఇచ్చి అంత దారుణంగా చేస్తామంటే అమరావతి అద్భుతంగా ఉన్నదని అతనే అసెంబ్లీలో చెప్పినాడు కదండి. ఇంతకాడికి ఇంకేమైనా ఉందా? ఇంతకాడికి ఇంకేమైనా ఉందా? ఈ ఒకే అమరావతి, ఒకే రాజధాని, ఒకే అమరావతి అని చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు అదే నిర్ణయించినాడు. 2024లో డెఫినెట్గా మన నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి ఒకే రాజధాని చేస్తున్నాం.
అదే.
ఓకే,
అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి?
అద్భుతంగా ఉంటుందని.
ఒకే
రెండు అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఇంకేమని చెప్పాలి మీకు, వన్ సైడ్ అయిపోయింది.
వన్ సైడ్.
160, 175 సీట్లు, 160 సీట్లు అబవ్ ఖచ్చితంగా వస్తుంది. 160 సీట్లు ఖచ్చితంగా వస్తుంది, దానికి నో డౌట్. 25 ఎంపీల్లో 25కి 25 జనసేన తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచిపోతుంది, దానికి డౌట్ ఏం లేదండి.
మా పేరు మోరగాని వెంకటరమణ యాదవ్, అన్నమయ్య జిల్లా రైల్వే కోడ్ నియోజకవర్గం, నేతురపల్లి గ్రామం, చిట్వేలు మండలం.
ఏం చేస్తారు మీరు? అదే. అంటే
మేము వ్యవసాయం చేస్తూ ఉంటాం. మాకు యువగళం లోకేష్ సార్ గారు మా ఏరియాకు రాకపోయినా కానీ మా పక్కనే రాపూరు వెంకటగిరి నియోజకవర్గానికి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత మేమంతా కలిసి ఒక టీమ్గా మా ఇన్ఛార్జి కస్తూరి విశ్వనాథ నాయుడు గారి ఆధ్వర్యంలో పోయేసి వస్తూ ఉన్నా కానీ నాకు పెద్ద యాక్సిడెంట్ జరిగింది. యువగళానికి పోయి వస్తా ఉన్నా కానీ దాన్ని కూడా లెక్క చేయకుండా 5 నెలలు నేను మంచంలోనే ఉన్నాను. దాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు మా యువ నాయకుడు లోకేష్ గారి పాదయాత్ర సక్సెస్ అయిందంటే మా కార్యకర్తలు ఎట్టున్నారో, ఎంత పట్టుదలగా చేశారో అది ఆ భగవంతుడికి తెలుసు. ఆయన అంత మంచిగా చేశాడు. ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో అడ్డంకులు సృష్టించినా కానీ వెనకడు వేయకుండా ముందుకు పోయి ఆ యొక్క యువగళాన్ని విజయవంతం చేశారు.
అదే. అంటే మీ ఎలాంటి నమ్మకం కలిగించారు? ముగ్గురు నాయకులు ఒకే స్టేజ్ మీద వచ్చారు ఆ రోజున. ఎలా?
ముగ్గురు వచ్చారు, ముగ్గురు వచ్చి ముగ్గురు మాట్లాడారు. మాకైతే అంత నమ్మకం. మా కడప జిల్లా, అన్నమయ్య జిల్లా మాది. అన్నమయ్య జిల్లా కూడా ప్రతి ఊర్లో కూడా ఎక్కడ అభివృద్ధి అనేది లేదండి ఎక్కడే కానీ. మా ఊళ్ళో అయితే కనీసం ఒక తట్ట మట్టేసే నాదుని లేడు. 4.5 సంవత్సరం ఇప్పుడు అవుతూ ఉంటే మట్టేసే నాయకుడే లేడు. అంత దారుణంగా చేశారు పరిస్థితి. కరెంట్ ఛార్జీలు 300 రూపాయలు కరెంట్ ఛార్జీ కాల్చే 700 రూపాయలు బిల్లు వస్తుంది. చాలా దారుణం అయిపోయింది పరిస్థితి.
అదే.
ఇటాటి పరిస్థితుల్లో మా యువనాయకుడు మొత్తం పాదయాత్ర చేసి 3200 కిలోమీటర్లు తిరిగి ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చి మేమున్నాం మీకు, మేమున్నాం మీకు అని. మొన్న వచ్చిన తుఫానుకైతే రైతులు, ప్రతి రైతు నష్టపోయాడు. ఆ నష్టపోయిన రైతుకు ఒక్క రూపాయి పై ఎరకు ఒక్క రూపాయి సాయం చేయాల. మళ్ళీ ఏం చేశాడో దాన్ని మర్చిపోయేదానికి ఈ ఎమ్మెల్యే నాటకం ఎత్తుకున్నాడు. మళ్ళీ ఈ ఎమ్మెల్యేలో ఆ నియోజకవర్గం మారుతాను, ఈ నియోజకవర్గం మారుతాను, ఇదే మా జనాలను మళ్ళీ మార్పించుకోదానికి ఇది ఒక డ్రామా మొదలుపెట్టాడు.
అదే.
రైతుకైతే ఏం లేదు, ఇది ఒక డ్రామా మొదలుపెట్టాడు. మళ్ళీ ఎమ్మెల్యేలో మా ఎమ్మెల్యే ఇంకొక అటు మారుస్తాం, ఇంకొక ఎమ్మెల్యే ఇటు మారుస్తాం.
అంటే రైతు ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా! ఏమంటారు?
ఏదండి రైతు ప్రభుత్వం ఏం చేశాడు రైతుకు చెప్పండి? అన్నీ పెట్టాడు. సచివాలయాన్ని కట్టించాడు, సచివాలయం సరిగా పనిచేస్తున్నాయా? రైతు భరోసా అయినాడు, భరోసా ఏమన్నా పడుతుందా ఎవరికి? నాకైతే అసలు రూపాయి, కనీసం రూపాయి పడలేదు మాకైతే.
అదే.
ఏదంటే ట్రాక్టర్ ఉన్నదంటాడు, మోటార్ సైకిల్ ఉన్నదంటాడు. అదేందండి మోటార్ సైకిల్ వాళ్ళకి లేవా, కార్లు లేవు వాళ్ళకు? ఇంత దారుణంగా పరిపాలన చేస్తే ఎట్లా చెప్పాలి?
మరి గెలిపించుకున్నారు కదా చంద్రబాబు నాయుడు రాగానే.
గెలిపించే కదా మెట్టుతో కొట్టుకుంటుంది, చెప్పు తీసుకుని కొట్టుకుంటుంది, దానికోసమే కదా గెలిపించే కదా ఈ మారి చేసుకుంటుంది.
అంటే ఎంతవరకు కరెక్ట్ అనిపించింది? ఈరోజు పొత్తుతో వెళ్తున్నారు ఎన్నికలకి, ఏమని చెప్తారు?
కొత్త జనసేన పవన్ కళ్యాణ్ గారు మంచి ఆయన, మంచి మనిషితో మాకు ఒక మా అధినాయకుడు కలిసి ఆ సంఘీభావం ప్రకటించారు. ఆ ప్రకటించిన తర్వాత ఇద్దరు కలుసుకొని పొత్తుకెళ్ళి ఇద్దరు విజయం సాధించారని 160 సీట్లు తక్కువ గెలుస్తారని మా నమ్మకం.
అనిల్ కుమార్ అన్నాడు ఆయన, అనిల్ కుమార్, నా పేరు ప్రతాప్ రెడ్డి కానీ నేను యాదవ్ని, అనిల్ కుమార్ యాదవ్ అన్నాడు. ఆయన ఏదో వచ్చింది బుల్లెట్ దిగింది, ఆడ దిగిందో ఏమో ఆయనకే బాగా దిగింది, నెల్లూరులో కూర్చోబెట్టినారు బుల్లెట్ దింపి. ఇప్పుడు ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆ నీళ్లు ఆడబారుతాయో ఏమో తెలీదు, గోదావరి నది ఆడుందో తెలీదు, తుంగభద్ర ఆడుందో తెలీదు, కృష్ణా ఆడుందో తెలీదు. ఆయన తెలుగు గంగ వాటర్ వస్తుంది అది కూడా తెలీదు. ఇట్లాంటి వాళ్ళు మంత్రులయ్యి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి పాలన అంతా అస్తవ్యస్తంగా అయిపోయింది. ఒక సిస్టమేటిక్ ఉన్న పాలన అంతా అస్తవ్యస్తంగా అయ్యి ఈరోజు వాళ్ళ కార్యకర్తలే, నేను గుండె మీద చేసుకొని చెప్తా, వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళ సర్పంచులే ఎందుకురా ఈ ముండా కొడుకుని గెలిపించినామనుకుంటున్నారు, ఎందుకురా, ఎందుకు గెలిపించాము అండి. ఇట్లా అకౌంట్లో పడితే కేంద్ర ప్రభుత్వం 14th 15th finance నిధులు అకౌంట్లోకి వేస్తే రాత్రి రాత్రే లాక్కోబోతాడు. కరెంటు బిల్లు ఎంత అయింది? కరెంటు బిల్లు ఒక కరెంటు బిల్లు ఇంటికి ఇచ్చిందంటే కరెంటు మీటర్కి కొడతారు, పలానా ఇల్లు పలానా హౌస్ నెంబరు ఇంత వచ్చింది కరెంటు. అప్పుడు నీ గ్రామ పంచాయతీలో కరెంటు బిల్లు ఎంతో నువ్వు బిల్లు ఇవ్వాలి కదా. బిల్లు ఇవ్వకోకున్నట్లు ఆ సర్పంచులు ముంచడం న్యాయమేనండి? గోడాడుతున్నారు వాళ్ళు. మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ వాళ్ళే. ఎవరైనా సంతోషంగా ఉన్నారా? ఎవరైనా సంతోషంగా ఉన్నారా? ఒకసారి నువ్వు ఆ పరదాలు వదిలిరా, ఆ తాడేపల్లి ప్యాలెస్లో నుంచి బయటికి రా, బయటకు వచ్చి ఆ పరదాలు తీసేసి, ఆ పరదాలు చాటును కాదు, పరదాలు తీసేసి రా. ఇంతకుముందు పాదయాత్ర చేస్తూ ముద్దుల మీద ముద్దులు పెట్టి బాగా గుద్దినావు అందరినీ. ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు రా జనాలు లేకరా నువ్వు ఏమనేది, నీ కథ ఏమనేది చూపిస్తారు. ఇంకా 100 రోజులే నీకు టైము. ఎందుకు మారుస్తావు నువ్వు 40-50 మందిని, 70 మందిని ఎందుకు మారుస్తావు? నీ పరిపాలన బాగుంటే ఎందుకు మారుస్తున్నావు నువ్వు అంతమందిని? నీ పరిపాలన why not 175 why not అంటావు ఎందుకు? నీ పులివెందుల్లో తిరుగు, నీ రెడ్డి వర్గమే ఈరోజు వ్యతిరేకిస్తూ ఉంది పులివెందుల్లో. పులివెందుల why not Pulivendula ఈరోజు చెప్తున్నామండి, why not Pulivendula. ఖచ్చితంగా పులివెందులను కూడా కంపల్సరీ గెలిచి తీరుతామని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా చెప్తాం.